నిజామాబాద్ జిల్లా మాక్లూరులోని గొప్ప అపురూప వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించిన ఆలయ committee chairman, trust chairman Amrutha Latha Reddy మరియు పాలకవర్గ సభ్యులు ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వచ్చే నెలలో జరిగే పుష్కర బ్రహ్మోత్సవాలు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ట్రస్ట్ సభ్యులు శ్రీనివాసరెడ్డి, రమణ, భార్గవి, దుర్గా తెలిపారు.
ఈ పర్వదినాన మన మామిడిపల్లిలో వెలసి ఉన్న శ్రీ అపురూప వెంకటేశ్వర స్వామి వారు ఇవాళ ఉత్తర ద్వారం గుండా దర్శనం ఇవ్వడం, భక్తులందరూ పెద్ద సంఖ్యలో ఈ ఉత్సవానికి హాజరై వారి యొక్క మొక్కులు చెల్లించుకోవడం, స్వామిని దర్శించుకోవడం ఒక మధురానుభూతిని వారికి కలుగజేసిందని చెప్పాలి. ముక్కోటి దేవతలను, మునులను, ఋషులను, అశేష భక్త కోటిని కూడా ఉత్తర ద్వారం గుండా దర్శనమిచ్చి భక్తులను సంతృప్తి పరిచి ఆనందపరుస్తారు. భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం గుండా ఇవాళ స్వామిని చూసి ఒక కొత్త అనుభూతికి లోనవుతారు. తోటి ఆలయ ట్రస్ట్ చైర్మన్ అమృతలత గారు కూడా భక్తులకు ఎక్కడ కూడా ఏ లోటుపాట్లు జరగకుండా వారికి కావాల్సిన మంచినీటి వసతి కానీ, ప్రతిష్ట జరిగి ఈ సంవత్సరానికి పన్నెండు సంవత్సరాలు జరుగుతుంది అవుతుంది. ఈ కావస్తున్న సందర్భంలో ఫిబ్రవరి ఆఖరు వారంలో పుష్కర బ్రహ్మోత్సవాలు నిర్వహించబోతున్నారు. ఈ పుష్కర బ్రహ్మోత్సవాలకు ఒక ప్రత్యేకత ఉంది. పన్నెండు సంవత్సరాలకు చేస్తారు కాబట్టి ఇవి మరింత వైభవంగా జరగాలంటే భక్తులందరూ కూడా హెచ్చు సంఖ్య.
పండుగకు విచ్చేసిన భక్తులందరికీ శుభాకాంక్షలు తెలుపు.
ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి సందర్భంగా అపురూప వెంకటేశ్వర స్వామి సన్నిధి యందు కన్నుల పండుగ ఉత్సవం జరుపుకుంటూ భక్తజనమంతా చుట్టుపక్కల గ్రామాల నుంచి జనసంద్రం ఫుల్గా ఉంది. అందరూ దేవుణ్ణి సేవించుకోవడానికి సంతోషంగా గడుపుతున్నారు. అయితే ఈ పండగ చాలా మంచి పండగ, అందరికీ తెలుసు. సో ఇక్కడ ఈ అపురూప వెంకటేశ్వర స్వామి ట్రస్ట్ చైర్మన్ అమృతలత గారు మరియు ఇతర ధర్మకర్తలందరూ కలిసి ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడానికి జరుపుకుంటున్నారు అందరూ.